Close to make it through the day upright. It seemed
And ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. సో చుట్టూ పచ్చని కొండల మధ్యలో ఉంది ఆ beautiful temple.
Fella stopped me on the street last night.
మా డిన్నర్ వచ్చేసింది. మేమున్న హోటల్ నైట్ వ్యూ చూడండి, బీచ్ రోడ్లో నుండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. అది రెస్టారెంట్, ఆ పైన రూమ్స్. ఇది నైట్ రూమ్లో నుండి R K beach view, so beautiful, so amazing. ఇది నెక్స్ట్ మార్నింగ్ అనమాట. ఇంకా పొద్దున్న లేస్తూనే బ్యూటిఫుల్ సీన్ ఏంటంటే వర్షం పడతా ఉంది, సముద్రం మీద వర్షం పడుతుంది. అండ్ అసలు ఆ ఫీలింగే చాలా బాగుండింది. మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము మళ్ళీ బీచ్కి, కానీ ఇక నిన్నంతా చాలా స్పెండ్ చేసాం టైం ఇక్కడ. అండ్ ఇంక ఇవాళ రిటర్న్ జర్నీ కూడా చేసేది ఉందనేసి వెళ్ళలేదు. బ్రేక్ఫాస్ట్ కోసమని రెస్టారెంట్కి వచ్చాము. కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంది అండ్ మంచి డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. రెస్టారెంట్ కూడా చాలా బాగుంది అసలు. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఈ వర్షపు మార్నింగు మనకు చెబుతున్న ఒకే ఒక్క మాట ఏంటంటే, జీవితంలో ఎంత గందరగోళం ఉన్నా కాసేపు ఆగి ప్రకృతిని వినగలిగితే చాలు, మన ఆందోళనలు అన్నీ సముద్రంలో కరిగిపోతాయి అని. మంచి మాటలు కదా, ఎక్కడో చదివాను. ఇది మేమున్న రూమ్ వెనక అద్దంలో నేను కనిపిస్తున్నాను.
మీతో షేర్ చేసుకుంటున్నాను.
మంచిగా అక్కడ చిన్న sit out, beautiful bed and మంచి రూమ్ ఉంది. ఇది ఏసీ అన్నీ బాగున్నాయి. మిడ్ రేంజ్లో వండర్ఫుల్ హోటల్ ఇది. ఇంకా కిందకు వచ్చేసి హోటల్ లాంజ్లో కూర్చున్నాము. యాక్చువల్గా we are waiting for Uber auto. Visakhapatnam railway station చేరుకున్నాము. ఇక్కడ టైం చూపిస్తుంది వన్ ఎయిటీన్ అయింది మధ్యాహ్నం అన్నమాట. మా ట్రైన్ ఏమో టూ థర్టీకి ఉంది. సో లోపలికి కొంచెం వన్ అవర్ ఏంటి, వన్ అవర్ కన్నా ముందే వచ్చేసాము స్టేషన్లోకి ఎంటరింగ్. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ప్రస్తుతం ఎయిట్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఫోర్టీన్ ప్లాట్ఫామ్స్ ఎక్స్టెన్షన్కి వర్క్ జరుగుతూ ఉంది. మేము వెళ్ళవలసిన వందే భారత్ ఎక్స్‌ప్రెస్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. ఇది యాక్చువల్గా నిన్న కూడా ఇదే ట్రైన్లో వచ్చాం మేము. అది నిన్న వన్ ఫిఫ్టీ మధ్యాహ్నం చేరాల్సింది టెన్ మినిట్స్ ముందే వన్ ఫార్టీకే చేరింది. సో ఇవాళ అప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు కానీ, సో ఇక్కడి నుంచి departure time is టూ థర్టీ అనమాట. సికింద్రాబాద్ చేరేపటికి రాత్రి పదకొండున్నర అవుతుంది. అలాగే ఈ ట్రైన్లో ఒక్కొక్కరికి ఏసీ చైర్ కార్లో ఫేర్ సిక్స్టీన్ ఎయిటీ అవుతుంది, పదహారు వందల ఎనభై రూపాయలు. అలాగే ఎగ్జిక్యూటివ్ చైర్ కార్లో three thousand one thirty five rupees per head అవుతుంది. ఇదే టికెట్ ఫేర్లో evening snacks and night dinner కూడా దీంట్లో ఇస్తారు. So we are leaving Visakhapatnam railway station. Secunderabad నుండి విశాఖపట్నం ట్రావెల్ చేసిన వీడియో లింక్ ఇక్కడ ఇస్తాను. అదే సేమ్ ఇదే వందే భారత్ ఎక్స్ప్రెస్లో మేము ట్రావెల్ చేసాం కదా అది. సో ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ వీడియోనే కాకుండా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇన్ఫోటైన్మెంట్ వీడియో అనుకోండి. So please hit a like and subscribe to my channel. Anakapalli railway station cross అవుతున్నాము.
We've been living in sin so long, all the feels are gone.
మా ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసాయి. సమోసా, మిక్స్చర్, ఒక కుకీ, ఒక జ్యూస్, టీ కూడా ఇస్తారు.
Fella stopped me on the street last night, said everything's alright. Roller coaster, make it through the day, I'm right. It seems your meal ticket is gone.
దూరంగా కొండ మీద కనిపిస్తున్నది అన్నవరంలోని శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవాలయం. అది ట్రైన్లో ఇట్లా జర్నీ చేస్తూ ఆ సీన్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది కదా. సో చుట్టూ పచ్చని కొండల మధ్యలో ఉంది ఆ బ్యూటిఫుల్ టెంపుల్. ఆ టెంపుల్ చూస్తూ ట్రైన్లో జర్నీ చేస్తూ ఉంటే కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది. అట్లాగే భక్తితో నిండిపోద్ది మన ఫీలింగ్స్ కూడా కాసేపైనా ఈ జర్నీలో. అన్నవరం టెంపుల్ నేను విజిట్ చేశాను. విజిట్ చేసిన వీడియో లింక్ ఇది. అన్నవరం రైల్వే స్టేషన్లో దిగి దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ అన్నవరం రైల్వే స్టేషన్ వచ్చేదాకా వెరీ క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. చూస్తుండగానే మన ట్రైను రాజమండ్రి దగ్గర గోదావరి బ్రిడ్జి మీదకి ఎంటర్ అయిపోయింది. రాజమండ్రి అంటే గోదావరి, గోదావరి అంటే రాజమండ్రి, ఈ రెండు పేర్లు ఒకదానితో ఒకటి కలిసిపోయినవే. అవతల వైపు కూడా ఒక ట్రైన్ వెళ్తా ఉంది. మనమేమో యువతల బ్రిడ్జిలో మనం రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మీద వెళ్తా ఉన్నాము. అవతలేమో ఇంకో ట్రైను ఆర్కి బ్రిడ్జ్ మీద వెళ్తా ఉంది. బ్యూటిఫుల్ సీన్ కదా. ఫర్ your information, Godavari మీద మూడు బ్రిడ్జిలు కట్టారు. ఒకటి ఇప్పుడు మనం వెళ్తున్న రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్, ఆ ఎదురుగ్గా కనిపించేది ఇంకోటి రెండవది ఆర్క్ బ్రిడ్జ్, ఇంకోటి ఆర్క్ బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది మూడోది, అది స్టీల్ బ్రిడ్జ్. అది పంతొమ్మిది వందల సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు కట్టింది. అది ఇప్పుడు ఏంటంటే వాడుకలో లేదు. మా డిన్నర్ వచ్చేసింది.
డిన్నర్లో మేము నాన్ వెజ్ డిన్నర్ ఆప్ట్ చేసాము. రెండు చపాతీలు, రైస్, చికెన్ కర్రీ, పప్పు, ఆలూ ఫ్రై అండ్ కర్డ్ ఇచ్చారు హాట్గా.
We've been living in sin so long, all the feels are gone. Fella stopped me on the street last night, said everything's alright. Roller coaster, make it through the day, I'm right. It seems your meal ticket is gone, but life goes on. I could never imagine something better. Yeah, right. Now you're cooking on high heat in the middle of the street. Roller coaster, take me to a better time. Let's go.